Kollywood star hero jayam ravi విడాకులు తీసుకుంటున్నట్లు ప్రకటించారు. కొంతకాలంగా తన సతీమణి ఆర్తితో విభేదాలు ఉన్నాయని పలు కథనాలు వచ్చిన విషయం తెలిసిందే. ఇప్పటికీ వారిద్దరూ కూడా వేర్వేరుగా ఉంటున్నారు. ఈ క్రమంలోనే జయం రవి తన వైవాహిక జీవితానికి పులిస్టాప్ పెడుతున్నట్లు సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. చిత్ర పరిశ్రమలో మంచి గుర్తింపు ఉన్న ఎడిటర్ మోహన్ కుమారుడే జయం రవి. 2009లో ఆర్తిని జయం రవి వివాహం చేసుకున్నారు. సుమారు 15 ఏళ్ల పాటు కలిసి జీవించిన ఈ జంట మధ్య పలు విభేదాలు రావడంతో విడాకులు తీసుకోనున్నారు. ఈ విషయం గురించి జయం రవి ఓ నోటు విడుదల చేశారు. మేమిద్దరం చాలా ఆలోచించి అందరితో చర్చించిన తర్వాతే ఈ నిర్ణయం తీసుకుంటున్నాం. ఆర్తితో నా వైవాహిక జీవితం ముగిసింది. మా ఇద్దరి మంచి కోసమే ఈ నిర్ణయానికి వచ్చాం. ఇలాంటి డెసిషన్ తీసుకోవడం చాలా కష్టమైనప్పటికీ నాకు తప్పడం లేదు. ఈ నిర్ణయం అంతా తేలిగ్గా తీసుకోలేదు. నాపై ఆధారపడిన వారి సంక్షేమం, వారి శ్రేయస్సు దృష్టిలో ఉంచుకుని తీసుకున్నాను. ఈ సమయంలో నా ప్రైవసీతో పాటు నా స్నేహితుల గోప్యతను గౌరవించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మీలో చాలా మంది నన్ను ఆదరించి మద్దతుగా నిలిచారు. అందుకే నేను ఎప్పుడు నా అభిమానులతో పాటు మీడియాతో పారదర్శకంగా, నిజాయితీగా ఉంటాను. ఈ నిర్ణయం నా సొంత నిర్ణయం మాత్రమే. ఈ విషయం నా వ్యక్తిగత విషయంగానే అందరూ భావిస్తారని ప్రార్థిస్తున్నాను. జీవితం అనేది విభిన్న అధ్యాయాలతో కూడిన ప్రయాణం. ఎప్పుడూ కూడా అనేక సవాళ్లు, అవకాశాలతో ముగుస్తుంది. నేను ఎప్పటికీ మీ జయం రవిగానే ఉంటానని అభిమానులు కోరుకుంటున్నాను. మీరు ఇప్పటి వరకు నాకు ఇచ్చిన మద్దతుకు ధన్యవాదాలు. నేను ఎప్పటికీ కృతజ్ఞతగా భావిస్తున్నాను అని జయం రవి పేర్కొన్నారు. జయం రవి ఆర్తి దంపతులకు ఆర్వ్, అయాన్ అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. కొంతకాలంగా వారిద్దరి మధ్య గొడవలు తారాస్థాయికి చేరాయని కాలీవుడ్ మీడియా అనేక సార్లు ప్రచురించింది. దీంతో కొంతకాలంగా వారిద్దరు కూడా వేర్వేరుగానే జీవిస్తున్నారు. తప్పని పరిస్థితుల్లో విడాకులు తీసుకునే పరిస్థితి వచ్చినట్లు తెలుస్తుంది. కోలీవుడ్ స్టార్ హీరో జయం రవి విడాకులు తీసుకుంటున్నట్లు ప్రకటించారు. కొంతకాలంగా తన సతీమణి ఆర్తితో విభేదాలు ఉన్నాయని పలు కథనాలు వచ్చిన విషయం తెలిసిందే. ఇప్పటికీ వారిద్దరూ కూడా వేర్వేరుగా ఉంటున్నారు. ఈ క్రమంలోనే జయం రవి తన వైవాహిక జీవితానికి పులిస్టాప్ పెడుతున్నట్లు సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. చిత్ర పరిశ్రమలో మంచి గుర్తింపు ఉన్న ఎడిటర్ మోహన్ కుమారుడే జయం రవి. 2009లో ఆర్తిని జయం రవి వివాహం చేసుకున్నారు. సుమారు 15 ఏళ్ల పాటు కలిసి జీవించిన ఈ జంట మధ్య పలు విభేదాలు రావడంతో విడాకులు తీసుకోనున్నారు. ఈ విషయం గురించి జయం రవి ఓ నోటు విడుదల చేశారు. మేమిద్దరం చాలా ఆలోచించి అందరితో చర్చించిన తర్వాతే ఈ నిర్ణయం తీసుకుంటున్నాం. ఆర్తితో నా వైవాహిక జీవితం ముగిసింది. మా ఇద్దరి మంచి కోసమే ఈ నిర్ణయానికి వచ్చాం. ఇలాంటి డెసిషన్ తీసుకోవడం చాలా కష్టమైనప్పటికీ నాకు తప్పడం లేదు. ఈ నిర్ణయం అంతా తేలిగ్గా తీసుకోలేదు. నాపై ఆధారపడిన వారి సంక్షేమం, వారి శ్రేయస్సు దృష్టిలో ఉంచుకుని తీసుకున్నాను. ఈ సమయంలో నా ప్రైవసీతో పాటు నా స్నేహితుల గోప్యతను గౌరవించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మీలో చాలా మంది నన్ను ఆదరించి మద్దతుగా నిలిచారు. అందుకే నేను ఎప్పుడు నా అభిమానులతో పాటు మీడియాతో పారదర్శకంగా, నిజాయితీగా ఉంటాను. ఈ నిర్ణయం నా సొంత నిర్ణయం మాత్రమే. ఈ విషయం నా వ్యక్తిగత విషయంగానే అందరూ భావిస్తారని ప్రార్థిస్తున్నాను. జీవితం అనేది విభిన్న అధ్యాయాలతో కూడిన ప్రయాణం. ఎప్పుడూ కూడా అనేక సవాళ్లు, అవకాశాలతో ముగుస్తుంది. నేను ఎప్పటికీ మీ జయం రవిగానే ఉంటానని అభిమానులు కోరుకుంటున్నాను. మీరు ఇప్పటి వరకు నాకు ఇచ్చిన మద్దతుకు ధన్యవాదాలు. నేను ఎప్పటికీ కృతజ్ఞతగా భావిస్తున్నాను అని జయం రవి పేర్కొన్నారు. జయం రవి ఆర్తి దంపతులకు ఆర్వ్, అయాన్ అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. కొంతకాలంగా వారిద్దరి మధ్య గొడవలు తారాస్థాయికి చేరాయని కాలీవుడ్ మీడియా అనేక సార్లు ప్రచురించింది. దీంతో కొంతకాలంగా వారిద్దరు కూడా వేర్వేరుగానే జీవిస్తున్నారు. తప్పని పరిస్థితుల్లో విడాకులు తీసుకునే పరిస్థితి వచ్చినట్లు తెలుస్తుంది.
హే ఆల్, నేను మీ సుమంత్ని. Please subscribe to indiaglitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe indiaglitz Telugu.
Hi guys, నేను మీ వర్షిని.
Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.